నిన్నటి వ్లాగ్ అనమాట ఇది. నిన్న పితృ అమావాస్య కదా, ఇంక ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ తీసి బయట వేసుకొని కడుక్కున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా పనులన్నీ చేసుకోవాలి కదా, పనులన్నీ చేసుకొని మా అమ్మకి బియ్యం ఇవ్వడానికి కుదరదు కదా. సో అందుకనే ఇంకా గిన్నెలన్నీ బయట వేసుకొని తోముకొని ఇంకా ఇల్లు ఊడ్చుకొని తూడ్చుకొని ఇంకా అది కూడా వ్లాగ్లో చూపిస్తున్నాను మీకు. ఇంత పొడుగు వ్లాగ్ ఫార్టీ త్రీ మినిట్స్ వస్తుంది నార్మల్గా పెడితే, అందుకే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినాను. ఇంకా మా అమ్మకి కావాల్సినవి అన్నీ పెట్టేస్తున్నాను, నీట్గా సదిరి పెడుతున్నాను చూడండి. యాక్చువల్గా నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు సపోర్టివ్గా లేరు, సో అందుకనే ఇంకా ఇట్లా పోర్ట్రైట్లో పెట్టడానికే వస్తుంది. ఇట్లా లాంగ్ వీడియోకి ఇట్లా సెట్ అవ్వదు నాకు తెలిసి. కాకపోతే ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోండి కదా. ఇంకా బియ్యం ఇచ్చేసినాము, ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వండి పెట్టాలి కదా ఫోటో దగ్గర. సో ఇంకా అది కూడా స్టార్ట్ చేసినాం అనమాట. ఎన్ని ఐటమ్స్ ఒక్కదాన్ని చేసేసరికి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. మా అమ్మకి ఎంత ప్రేమ ఉంది చూసారా నాకు. ఎందుకో చూడండి అసలు నాకైతే ఈ చూడగానే అసలు ఏడుపు వచ్చేసింది. అక్కడ ఫుడ్ పెట్టి వెనకాలకు మర్రి వచ్చానో లేదో ఇట్లా కాకొచ్చి తీసుకొని వెళ్తూనే ఉందన్నమాట. మార్నింగ్ నుంచి ఎంత ఆకలి మీద ఉందో, అందుకనే నాకు ఇప్పుడు చెప్తున్నా సరే ఏడుపు వస్తూనే ఉంది. ఇంకా ఎన్ని కాకులు వస్తున్నాయి చూడండి. మా వాళ్ళు అందరూ వచ్చినట్టు ఫీల్ అవుతున్నా నేను, చుట్టాలందరూ వచ్చి తినిపోయినట్టు అంత హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత నిన్న అసలు నీసు కూడా ముట్టుకోలేదు, జస్ట్ వండి పెట్టాలి కాబట్టి వండి పెట్టినాం అంతే. ఇంకా నెక్స్ట్ బతుకమ్మ చేయాలి కాబట్టి సో బతుకమ్మ వీడియో కూడా మీకు పెడుతున్నాను లాస్ట్లో చూడండి. ఇంక ఇట్లా ఫోటో దగ్గర డెకరేట్ చేసుకొని కావాల్సినవన్నీ అక్కడ పెట్టేసినాం అనమాట ఫోటో దగ్గర. పితృ అమావాస్య ఎందుకు చేస్తారో తెలుసా? మన ఆత్మ బంధువులు ఎవరైనా చనిపోతే మన ఇంటి దగ్గరకు వచ్చి ఉంటారంట డే మొత్తం, ఏం వండి పెడతారో మా కోసం అని చెప్పి. ఏం వండి పెట్టకపోతే ఖాళీ కడుపుతుంటే మళ్ళీ వెళ్ళిపోయి సంవత్సరం వరకు వెయిట్ చేస్తారంట. సో అందుకని ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా వండి పెట్టాలన్నమాట. ఇంక ఇట్లా బతుకమ్మ స్టార్ట్ చేసినాము, పువ్వు అంతా ఏరుతున్నాం అనమాట. ఒక్కరి సపోర్ట్ కాదు కదా, ఇంకా ఫ్యామిలీ అందరం కూర్చున్నాం అట్లా. బాగానే ఉంది, బాగానే నడుస్తుంది ఇప్పుడు. ఇంకా స్టార్ట్ చేసిన అనమాట. లాస్ట్లో ఫైనల్ అవుట్పుట్ ఎట్లుందో మీరైతే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఇంట్లో స్టార్ట్ చేసినాము. బతుకమ్మ రెడీ చేయడం అంటే అంత ఈజీ పని ఏం కాదు కదా. ఒకరికి ఇది నచ్చుతుంది, ఇంకొకరికి ఇంకొకటి నచ్చుతుంది. అందుకనే తీయడం పెట్టడం తీయడం పెట్టడం. నాకు తెలుసు అట్లా తీసి పెట్టొద్దు, పెట్టినామంటే అదే కలర్ పెట్టాలి అని చెప్పి. కాకపోతే ఇంకా మనకి తప్పదు కొన్ని సిచ్యువేషన్స్లలో అవతల వాళ్ళకి నచ్చినప్పుడు మనం ఏం చేయలేం. సో అందుకని ఇంకా స్టార్ట్ చేసినాం అనమాట. లాస్ట్లో ఎట్లుందో ఖచ్చితంగా చెప్పండి. ఈ ఏమో ప్రతిసారి ఏమో నాకు తెలియదు కానీ ఈసారి అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే అట్లా తీసుకొని వెళ్ళిపోయినాయి కదా, పోయినసారి పెడితే మాత్రం కనీసం మా మొహాలు కూడా చూడలే. నేను ఎట్లా బ్రతుకుతానో ఏమో అని చెప్పి కొంచెం టెన్షన్ పడ్డట్టుంది మా అమ్మ అనిపించింది. ఇంక ఈసారి అయితే ఇంకా ఫ్యామిలీని అందరినీ పిలుచుకొని బాగానే ఎంజాయ్ చేసినాం అనమాట. ఎంజాయ్ అంటే ఎంజాయ్ ఏం లేదు, ఇప్పుడు డే మొత్తం ఏడిస్తేనే మా అమ్మ మీద ప్రేమ ఉన్నట్టు కాదు కదా, మనసులో ఎంత కుమిలిపోతున్నామో అదంతా ప్రతిదీ కెమెరా బిహైండ్లో చూపించాలంటే కాని పని. అందుకని ఇంకా మీకు అవన్నీ చూపించడం కూడా కరెక్ట్ కాదు. ఎమోషనల్స్ అనేవి లోపల ఉంటే సరిపోతుంది, మరి బయటికి ఎక్స్ప్రెస్ చేయాల్సిన అంత అవసరం లేదు. ఇంకా కెమెరా ముందు అయితే ఇంకా అసలే అవసరం లేదు, ఇంకేదో ఓవర్ యాక్టింగ్ లాగా అనిపిస్తుంది కాబట్టి ఇంక ఇట్లా స్టార్ట్ చేసినాం అనమాట. ఎండ్ ఆఫ్ the day ఇంకా చిన్న బతుకమ్మ అయినా సరే భలే క్యూట్గా వచ్చింది. నాకైతే భలే అంటే భలే నచ్చింది. మీరు కూడా చెప్పండి అవుట్పుట్ ఎట్లా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching అండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీ సపోర్ట్ తోటి ఎదగాలని కోరుకుంటున్నా. అసలు నేను నెక్స్ట్ ఇయర్ వరకు మన ఛానల్ ఒక కొలిక్కి వచ్చి నా ఛానల్ కనుక మానిటైజేషన్ అయితే నేను ఒక పెద్ద కోరిక కోరుకున్నా, అది చెప్తాను మీకు తొందరలోనే. Thank you, thank you sir everything. నాకు జెన్యున్ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు అసలు, అదైతే చాలా హ్యాపీ ఉంది. డే మొత్తం వ్లాగ్ షూట్ చేసి పెడదాం అనిపించింది, కాకపోతే నాకు అసలు టైమే కుదరలా. అన్ని ఫుడ్స్ చేసిన అసలు వీడియోస్కి యూజ్ అయ్యేవి, కాకపోతే నాకు అంత టైమే లేదు. ఒక్కదాన్ని మార్నింగ్ ఎయిట్ నుంచి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ వరకు నేను ఫుడ్ కూడా తీసుకోలే అసలు. ఇంకా బతుకమ్మ చేయాలి కాబట్టి నీసు ముట్టుకోవద్దు కాబట్టి ఇంకా సో ఇంకా అది కూడా తినలేదు. ఇంకా అందుకనే ఫేస్ చూసారా ఎంత గుంజుకపోయినట్టు ఉందో. Thank you. ఇన్ని పనులు చేస్తున్నా కదా, మా అమ్మ చూస్తేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదో. మా అమ్మ ఉన్నప్పుడైతే అసలు నేను మామూలుగా పని ఏం ముట్టుకునేదాన్ని కాదు. పండగలు వచ్చినాయంటే ఇంకా ఆఫీస్కి వెళ్ళి ఒక్కరోజు దొరుకుతుంది నాకు అది అని చెప్పి ఇంక ఇంట్లో కూడా పెట్టుకొని ఉండేదాన్ని. ఇప్పుడు అవన్నీ గుర్తొస్తే నవ్వు వస్తుంది, ఏడుపు వస్తుంది అనమాట. అంత సుఖం లేదు అది ఇది అని చెప్పి. కాకపోతే చేసుకోవాలండి మరి, ఎప్పటికి ఎవరు మనతోటే ఉండాలంటే ఉండరు కదా. సో ఇట్లా ఇంకా ఇది థర్డ్ స్టెప్ అనమాట. ఇంకా కొన్ని స్టెప్స్ నేను మరీ లెంతీ అయిపోతుంది వీడియో అని చెప్పి కూడా పెట్టలేదు, అవి పెడితే సెట్ అవ్వట్లేదు. ఇంకా అది వేరేలా సెట్ చేసినాం, కాకపోతే అదే ప్లేస్లో సెట్ చేసినాం. చూపిస్తాను లాస్ట్లో మీకు అవుట్పుట్ కూడా. ఇంతవరకు వీడియో చూసారనంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. మంచి యూస్ఫుల్ వీడియోస్ ఖచ్చితంగా చేస్తాను. నాకు ఆఫీసు ఇది అంటే సెట్ అవ్వట్లేదండి, అందుకనే ఇంకేదో ఒకటి కొన్ని రోజులైతే సె ఏదో ఒక దాని మీదనే సెట్ అయిపోతాను. అప్పుడు ఖచ్చితంగా మీకు వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి. సో అవుట్పుట్ ఫైనల్ అవుట్పుట్ ఇదన్నమాట. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇన్నిసార్లు చెప్తున్నా అనుకోకపోతే, నా డబ్బా నేను కొడుతున్నా అనుకోకపోతే ఒక్కసారి కామెంట్ చేసేయండి కదా ప్లీజ్.